ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మహారాణా ప్రతాప్ కాయిన్ అండి, డైమండ్ మార్క్ ఉంది. ఓకే, ఈ స్టార్ మార్క్ ఉంటే ఎలాంటి value లేదు. డైమండ్ మార్క్ ఉంటే కాయిన్కి ఆరు వందల రూపాయలు విలువ వస్తుందండి. యుఎన్సి కండిషను. ఇది లాస్ట్లో మనం రేట్ పెడదాం. Okay, hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు శ్రీశైలం దోరణాల నుంచి లక్ష్మీనారాయణ గారు అయితే అతని దగ్గర ఉన్న కలెక్షన్ అంటే old coins కలెక్షన్ అయితే తీసుకొచ్చాడు. ఎందుకంటే ఇందులో ఏదైనా విలువైన rare coins ఉందేమో, ఏమైనా ఉందని తెలుసా, లేదంటే చెకింగ్ చేయించుకోండి.
చెకింగ్ చేసుకుని
విలువైన కాయిన్ చెకింగ్ చేయించుకుని ఏదన్నా తగిలితే అమ్ముకోవడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. అతని దగ్గర ఇలాంటి విలువైన coins ఉందా లేదన్నా చెక్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి విలువైన rare coins ఉన్నా లేకపోతే చెక్ చేసుకుని వాటిని అమ్ముకోవాలనుకోవాలనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇవ్వటం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఒక్కసారి లక్ష్మీనారాయణ గారి మాటల్లో విందాం.
మా ఫ్రెండ్ రామాయణ మా తమ్ముడు పరిచయం చేశాడు, అతని ద్వారా వచ్చేది.
పరిచయం చేశారు, వాళ్ళ ఫ్రెండ్ ద్వారా పరిచయం చేసుకుని ఇక్కడ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మన లక్ష్మీనారాయణ గారి coins అయితే చెకింగ్ చేద్దాం. అన్న, ఈ కాయిన్ కాపర్ నికిల్ కాయిన్, ఒక రూపాయి coin, copper nickel coin friends. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు అయితే ఈ కాయిన్ మింటింగ్ అయింది. కానీ మనకు కావాల్సిన కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు డైమండ్ మార్క్ ఉండాలి, లేదా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా మింట్ ఉండాలి. ఈ రెండు మింట్ మార్కులు ఉన్న కాయిన్ ఏది తగినా మంచి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. చూద్దాం, పంతొమ్మిది వందల తొంభై ఒకటి మనకు కావాల్సిన మింట్ మార్క్ ఏంటన్నా ఐడియా ఉందా?
తొంభై ఒకటి ఇన్నోళ్ళ మాకే
తొంభై ఒకటికి నోయిడా మార్క్ ఉండాలన్నా. ఇరవై వేల రూపాయలు ఉంది. ఓకే, తొంభై ఒకటి కలకత్తా మింట్ అనేది, కలకత్తాకి ఎలాంటి మింట్ మార్క్ అనేది ఉండదు. ఓకే, ఎనభై ఐదు డైమండ్, ఎనభై ఐదు డైమండ్, ఎనభై ఐదు స్టార్ మార్కు, ఎనభై ఆరు, ఎనభై ఐదు, ఎనభై నాలుగు, తొంభై ఒకటి స్టార్ మార్క్ ఉంది.
తొంభై ఒకటి.
మనకు కావాల్సింది ఏ మింట్ మార్కు? తుక్క మార్కు. తుక్క అంటే నోయిడా మింట్ మార్కు. ఇది తొంభై ఒకటి స్టార్ ఉంది. మీకు తొంభై ఒకటి నోయిడా మింటు చిన్న చుక్క బొట్టు బిళ్ళ మార్కు ఉంటే మటుకి మంచి అమౌంట్ వస్తుంది. ఇది కలకత్తా, ఎలాంటి మింటు మార్కు లేదు. తొంభై ఒకటి స్టార్, ఎనభై ఐదు డైమండ్. ఐడియా వస్తుంది కదా, అర్థమవుతుంది కదా? ఏమైనా డౌట్లు ఉంటే అడగండి ఇప్పుడే. తొంభై స్టార్ మార్క్, ఎనభై ఎనిమిది, ఎనభై మూడు, ఎనభై ఏడు, ఎనభై ఏడు, ఎనభై మూడు, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, ఎనభై ఐదు, ఎనభై నాలుగు స్టార్ మార్క్, ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, తొంభై ఒకటి హైదరాబాద్ మింట్, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఎనిమిది, తొంభై హైదరాబాద్ మింట్, ఎనభై మూడు, ఎనభై ఐదు. మీరు తీసుకొచ్చిన కాయిన్లు అయితే అన్న మనకు కావాల్సిన ఎనభై రెండు డైమండ్ లేదు, తొంభై ఒకటి నోయిడా మింట్ మార్కు లేదు.
ఒకటి
తొంభై ఒకటి ఉంది కానీ డైమండ్ మనకి స్టార్ మార్క్ ఉంది, అవి పనిచేయవు. ఇది కాపర్ నికిల్ కాయిన్, డెబ్బై ఐదు నుంచి ఎనభై రెండు వరకు తయారైనాయి, ఐదు నుంచి ఎనభై రెండు వరకు తయారైనాయి.
డెబ్బై
వీటిలోనే అరవై రెండు నుంచి డెబ్బై వరకు తయారైన కాయిన్లు నికిల్ కాయిన్లు, అరవై రెండు ఇంకొకటి డెబ్బైలో తయారైనాయి. ఆ రెండు మింట్ మార్క్ కానీ తగిలితే డబ్బులు వస్తాయి. అరవై రెండు డెబ్బై చూసుకోండి మీరు, ఎందుకంటే రెండు ఒకటే సైజు ఉంటుంది, అందుకని చెప్పి నేను డెబ్బై ఉంటే చాలని చెబుతాను. ఎనభై రెండు, డెబ్బై ఎనిమిది, ఎనభై, ముప్పై ఒకటి, డెబ్బై ఆరు, డెబ్బై తొమ్మిది.
తొమ్మిది.
ఇవి కూడా మనకి నో యూజ్ అన్న. Maharana Pratap one rupee coin రెండు వేల మూడులో మింటింగ్ అయింది కాయిన్ అనేది, కనిపిస్తుంది కదా. డైమండ్ మార్క్ ఉంటే ఆరు వందలు, స్టార్ మార్క్ ఉంటే ఎనభై రూపాయలు. మనకి ఇక్కడ డైమండ్ మార్క్ ఉంటే ఈ కాయిన్ తీసుకునే వాళ్ళం. ఇది స్టార్ మార్క్ ఉంది కాబట్టి ఈ కాయిన్కి value లేదు. ఇది ఇక్కడ డైమండ్ మార్క్ ఉంది. ఓకేనా. మహారాణా ప్రతాప్ ఈ ఒక్క కాయిన్ ఆరు వందల రూపాయలు విలువ ఉంది. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మహారాణా ప్రతాప్ కాయిన్ అండి, డైమండ్ మార్క్ ఉంది. ఓకే, ఈ స్టార్ మార్క్ ఉంటే ఎలాంటి value లేదు. డైమండ్ మార్క్ ఉంటే కాయిన్కి ఆరు వందల రూపాయలు విలువ వస్తుందండి. యుఎన్సి కండిషను ఇది. లాస్ట్లో మనం రేట్ పెడదాం. ఓకే, అలాగే friends F S S coin ferritic stainless steel coin పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ మార్క్ ఉండాలి లేదా డైమండ్ మార్క్ ఉండాలి. ఈ కాయిన్ తొంభై మూడు స్టార్ మార్క్ ఉంటే ఐదు వందల రూపాయలు ఉందండి. తొంభై మూడు స్టార్ తగిలినా డైమండ్ తగిలినా డబ్బులు అనేది రావటం జరుగుతుంది. రెండు వేల రెండు, రెండు వేలు, ఎనభై తొమ్మిది, రెండు వేల రెండు, రెండు వేల ఒకటి, తొంభై నాలుగు, ఎనభై తొమ్మిది, తొంభై ఐదు. ఇందులో మనకి స్టార్ మార్క్ అనేది డైమండ్ కానీ తగలలేదు. అలాగే కాపర్ నికిల్ కాయిన్ ఫిఫ్టీ పైసా అండి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డైమండ్ మార్క్ ఉంటే పదిహేను వందల రూపాయలు ఉంది.
డెబ్బై మూడు డెబ్బై ఐదు ఉంది. ఇది కూడా మనకి పనిచేయదు. టూ రూపీస్ కాయిన్ అండి, national integration two rupees coin. మన భారతదేశం బొమ్మ ఉంటుంది చూడండి ఈ కాయిన్. ఈ కాయిన్ రెండు వేల సారీ పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ ఉంటే మూడు వేల రూపాయలు ఉంది. కానీ సార్ తీసుకొచ్చింది రెండు వేల మూడు స్టార్ మార్క్ ఉంది. ఇది పనిచేయదు. ఇది fifty paisa same copper nickel coin అండి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడా మింట్ ఉంటే పదివేల రూపాయలు ఉంది. సార్ దగ్గర ఎనభై ఐదు ఉంది. ఇది కూడా మనకైతే పనిచేయదు. సార్ మీరు తీసుకొచ్చిన కాయిన్లో ఒక్క కాయిన్ మట్టుకి మహారాణా ప్రతాప్ గారు రెండు వేల మూడు డైమండ్ మార్క్ కనిపిస్తుంది. ఈ కాయిన్ మట్టుకి ఆరు వందల value ఉందండి. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మీ లక్ష్మీనారాయణ గారు తీసుకొచ్చిన కాయిన్ మహారాణా ప్రతాప్ గారి కాయిన్.
లక్ష్మణ
ఒక coin one rupee steel coin అయితే తగిలింది. దీనికి ఈ రోజున మార్కెట్లో F S S sorry U N C condition rate ఆరు వందల రూపాయలు ఉంది. Twenty six fifty five మూడు యాభై. అన్న నా కమిషన్ పోగా మీకు టోటల్ నాలుగు వందలు వస్తుంది. ఓకేనా?
థర్టీ
అంటే వచ్చింది చెప్పిన ఆరు వందలు ఉందన్న. ఫైన్ కండిషన్కి యూఎన్సీ కండిషన్ చాలా తేడా ఉంటుంది. ఓకేనా? అది
five five rupees coins పోవా.
ఇదిగోండి ఫైవ్ రూపీస్ కాయిన్ రేట్ మీరే చూడండి. ఇందిరాగాంధీ బొంబాయి మింట్ ఉంటే ఎనభై రూపాయలు ఉంది. ఇది హైదరాబాద్ మింట్ నూట యాభై ఉంది. కానీ మార్కెట్లో పద్దెనిమిది రూపాయలకు పోద్ది అది. మీరు కట్టమంటే నేను పదిహేను రూపాయలు కడతా దాన్ని. నేను తీసుకున్న రేటు కదా, ఇప్పుడు దాంట్లో ఎక్కడండి నా దగ్గర ఉండాలి, ఉంటే నేను అయ్యే coins ఇస్తాను. ఏమన్నా ఓకేనా?
ఓకే కానీ
సంతకం పెట్టేసేయండి. ఫ్రెండ్స్ చూడండి, మహారాణా ప్రతాప్ కాయిన్కి అయితే డబ్బులు వచ్చినాయి. అన్నయ్యకి అయితే డబ్బులు ఇస్తున్నాను. ఇలాగే మీ దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్ని అమ్ముకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్. ఓకే.